Welcome back to our channel Taste and Travels. Restaurant style chicken dum biryani home స్టైల్లో చాలా ఈజీగా, సింపుల్గా, ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయకుండా, తక్కువ స్పైసెస్తో, తక్కువ స్పైసీతో చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ. దానికోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని వెడల్పాటి కడాయి పెట్టుకుని అరగంట సేపు మ్యారినేట్ చేసిన చికెన్ యాడ్ చేసుకోవాలి. అదే చికెన్లోకి one spoon oil, one spoon ginger garlic paste, one spoon masala paste, fried onions, cut చేసుకున్న పచ్చిమిరపకాయలు, కట్ చేసిన కొత్తిమీర వేసుకుని మసాలా అంతా బాగా మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ లోలో ఉంచి చికెన్ని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వేరే గిన్నెలో అరగంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని పావు కేజీ తీసుకుని రైస్కి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. రైస్లోకి బిర్యానీ స్పైసెస్, తగినంత సాల్ట్, అరచక్క నిమ్మరసం, వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టి ఫ్లేమ్ని లో హైలో ఉంచి పది నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి హాఫ్ బాయిల్డ్ అయిన రైస్ని వేసుకుని చికెన్లో రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, వన్ స్పూన్ నెయ్యి వేసుకుని పసుపు కలిపిన వాటర్ కూడా కలర్ కోసం యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఫ్లేమ్ని లోలో ఉంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ ఈ విధంగా రెడీ అవుతుంది. మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసుకుని పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. పది నిమిషాల తర్వాత కంప్లీట్గా చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. అంతే, చాలా ఈజీగా చేసుకునే chicken dum biryani. Thanks for watching.